ఓం నమో స్త్రీ గురువ్యోణమా ఓం నమో స్త్రీ మాత్రే నమోనమ్మ భార్య భర్త సమస్య కూరకుపోయి ఇబ్బంది పడుతుంటే భర్త వేరే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకొని మీ మాట వినకుండా మీ దారిలో రాకుండా చెడు దారిలో వెళ్ళి ఇబ్బంది పెడుతుంటే నాకు ఫోన్ చేయండి అమ్మ సంపూర్ణం విమోహం ఏకం సంహరణం యాగం కోపం కల్వశం అవతల శ్రీని ఏకపరిమితం గ్రహణం లేకుండా ఆమె ధ్యాస లేకుండా చేస్తాను మళ్ళీ మీ భర్త వైపు చూడకుండా జీవితంలో మాట్లాడకుండా చేస్తాను పరిపూర్ణం కుటుంబ సమస్యతో పరిపూర్ణం కూరకుపోయి ఇబ్బంది పడుతుంటే స్త్రీ ఫోన్ చేయండి భర్త స్త్రీతో మాట్లాడుతున్నా కూడా ఫోన్ చేయండి అమ్మ సంపూర్ణ విముక్తి విమోహం ఏకవచనం సంహరణం యాగం చేస్తాను ఇద్దరి మధ్యలో కోపాదేశాలు గొడవలు ఉంటే కూడా ఫోన్ చేయండి ఇంట్లో సమస్యలు కూరకుపోయి ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి శత్రు సమస్య ఉన్నా ఫోన్ చేయండి అమ్మా సంపూర్ణ పరిహారం పరిమోక్షను మంత్రం చేస్తాను స్త్రీ పురుషం మంత్రం ప్రతిష్టం ఇది